వృషభ రాశి వారికి 5, 6, 7 తేదీల్లో ఒక స్త్రీ కారణంగా కోట్లు వచ్చి పడతాయి. మీ సుడి తిరుగుతుంది. అలానే కాకుండా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అద్భుతమైన ఫలితాలతో మీరు దూసుకువెళ్లే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. అలానే కాకుండా మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఏంటంటే కనుకనండి, వృషభ రాశి జాతకాన్ని మనం పరిశీలించుకున్నట్టయితే కృతికా నక్షత్రం 2, 3, 4 పాదములు, రోహిణి 4 పాదములు, మృగశిర 1, 2 పాదములకు జన్మించిన వ్యక్తులు ఈ యొక్క వృషభ రాశి కిందికి వస్తారు. వీరి రాశికి అధిపతి ఏంటంటే కనుక శుక్రుడు, అంటే శుక్రుడు. అలానే కాకుండా ఏంటంటే వృషభం అంటే ఎద్దు. ఎద్దు అంటే ఎంత బలంగా ఉంటుందో మనందరికీ తెలిసిందే కదా, చాలా బలాన్ని కలిగి ఉంటుంది ఎద్దు అని మనం చెప్పొచ్చు. అలానే కాకుండా వృషభ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వృషభ రాశి వారికి ఎప్పుడు కూడా ఏంటంటే కనుకనండి కష్టాలు వస్తూనే ఉంటాయి. ఎద్దు ఎలా కష్టపడుతూ ఉంటుందో అంతకు మించి ఏంటంటే కనుక ఈ వృషభ రాశి వారు కష్టపడుతూనే ఉంటారనమాట. ఎంత కష్టపడ్డా కానీ వీరికి ఏంటంటే కనుక ప్రతిఫలం అనేది దక్కక బాధపడిపోతూ ఉంటారు. వృషభ రాశి వారికి ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఈ 3 రోజులు కూడా బ్రహ్మాండమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఒక్క స్త్రీ కారణంగా ఏంటంటే కనుక కోట్లు వచ్చి పడతాయి. అదేంటంటే మన ఇంట్లో వాళ్ళు కావచ్చు, మనకు తెలిసిన వాళ్ళ స్త్రీల వల్ల కూడా కావచ్చు, ధనం అనేది మన దగ్గరికి రాబోతుంది. మనం ఊహించిన ధనం ఏంటంటే మన చేతికి అందుతుంది కాబట్టి మనకు హ్యాపీనెస్ కూడా ఉంటుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఈ 3 రోజులు కూడా అండి ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది అనేది ఇప్పుడు పూర్తిగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఈ వృషభ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కష్టాలు ఎన్ని ఉన్నా సరేనండి దైవానుగ్రహం అయితే ఉంటుందన్నమాట. కొన్ని కొన్నిసార్లు ఈ వృషభ రాశి వారు ఏంటంటే నిరుత్సాహపడిపోతారు. దేవుడు అంటేనే ఏంటంటే నమ్మకం పోతుంది. ఎందుకంటే దేవుడే కదా ఇన్ని కష్టాలు ఇస్తున్నాడు, మరి మీరు దేవుణ్ణి నమ్మి మేమేం చేయాలండి అన్నట్టుగా కొంతమంది బాధపడతారు. కానీ గుర్తుపెట్టుకోండి, ఎన్ని కష్టాలున్నా కానీ సమయానికైతే మీకు అంటే డబ్బు అందుతుంది కదా. అలానే కాకుండా ఎంత ఇబ్బంది పడ్డా సరేనండి మీ చేతికైతే ధనం రావటం మీరు చూస్తున్నారు. ఇది భగవంతుడి యొక్క అనుగ్రహం అని మనం చెప్పొచ్చు. అలానే కాకుండా మనం గమనించుకున్నట్టయితే ఇక్కడ ఏంటంటే కనుక వృషభ రాశి వారికి అండి కష్టజీవులండి, కష్టం కోసమే పుట్టామా అన్నట్టుగా కష్టపడిపోతూ ఉంటారు. వృషభ రాశి వారికి ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే ఏంటంటే కనుక చాలామంది కూడా అండి అంటే వీరు చుట్టుపక్కలే ఉంటూ ఉంటారు. శత్రువులు ఎక్కడో ఏముండరు, వీరు చుట్టుపక్కలే ఉంటూ ఉంటారు. వీరితో ముందు మంచిగా మాట్లాడుతూ వెనకకెళ్ళి ఏంటంటే కనుక వీరు గోతులు తీస్తూ ఉంటారు. వీరు ఒకటి చెబితే దానికి రెండు పుట్టించి ఇంకా అంటే ఇతరులకు చెబుతూ ఉంటారు. ఎప్పుడు కూడా నలుగురిలో వీరిని అవమానించటం, అగౌరవంగా చూడటం, అలానే కాకుండా విలువ ఇవ్వకపోవటం, అంటే గౌరవాన్ని ఎక్కువ ఇవ్వకుండా ఏంటంటే కనుక తగ్గించి వీరిని మాట్లాడటం, అలానే కాకుండా వీరేంటంటే కనుక వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళే పెడితే తిని బ్రతికినట్టుగా ఏంటంటే కొంతమంది ప్రవర్తిస్తూ ఉంటారు ఈ వృషభ రాశి వారిని చూస్తే. అలాంటి వాళ్ళని ఏంటంటే కనుక మీరు దూరం పెట్టండి. అలాంటి వాళ్ళ వల్ల మీకు ఏం ఉపయోగం లేదనమాట. కొంతమంది అండి మీ పర్సనల్ విషయాలను తెలుసుకుని ఏంటంటే ఆ పర్సనల్ విషయాలకు ఇంకా వాళ్లకు తోచింది జోడించి ఏంటంటే చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారనమాట. ఎప్పుడు కూడా మీరు పాడైపోవాలి, మీరు చెడిపోవాలి, మీరు ఎదగకూడదు, మీరు లైఫ్లో బాగుపడకూడదు అంటే చాలామంది కోరుకుంటూ ఉంటారు. కానీ మళ్ళీ ముందేంటంటే కనుక నటిస్తూ ఉంటారనమాట. నిజానికి చెప్పాలంటే కనుక భగవంతుడు కూడా వీరిని చాలా పరీక్షిస్తూ ఉంటాడనమాట. ఒకసారి ఏంటంటే కనుక కెరియర్ పరంగా చూసుకుంటే కష్టాలే ఉంటూ ఉంటాయి. ఆ కష్టం పోయిందా అంటే ఫ్యామిలీ పరంగా ఉంటుంది. ఫ్యామిలీ పరంగా కష్టాలన్నీ కూడా తీరిపోయాయి అంటే ఏదో ఒక అనారోగ్యం వస్తూనే ఉంటుంది. ఇంకా ఏదో ఒకటి ఇలా వీరి లైఫ్లో ఏంటంటే కనుక వీరిని వెంటాడుతూ ఉంటుందన్నమాట. అలా ఉన్నప్పుడు ఏంటంటే చాలా బాధపడిపోతారు, చాలా ఇబ్బంది పడిపోతారనమాట. ఎందుకు నాకు ఇలా జరుగుతుంది, ఏమైంది, ఏం చెయ్యాలి అన్నట్టుగా ఒకరే కూర్చున్నప్పుడు దుఃఖించటం, బాధపడటం, ఎవరికి చెప్పుకోకపోవటం, మనసులోని బాధ అంటే పెట్టుకొని కుంగి కృషించిపోవటం, అలానే కాకుండా నేను ఇంత ఒంటరివాడైపోయానని బాధపడిపోవటం, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే వృషభ రాశి వారు అంటే అనుభవిస్తూ ఉంటారు. కానీ ఎక్కడ కూడా అండి వీరి బాధలు కావచ్చు, ఏవి కావచ్చు, ఇతరులతో మాత్రం పంచుకోరనమాట. వీళ్ళకు కూడా బాగా తెలుసుంటుందండి ఎవరి ముందు ఏం మాట్లాడాలి, ఎవరి దగ్గర ఏం అంటే ఎలా ప్రవర్తించాలని తెలుసుంటుంది. వృషభ రాశి వారు కూడా చాలా తెలివితేటల్ని కలిగిన వ్యక్తులే అండి. మరీ తెలివి లేకుండా ఏముండరనమాట, చాలా తెలివితేటల్ని కలిగి ఉంటారనమాట. ఇక అలానే కాకుండా ఈ వృషభ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే ఎక్కువగా ఏంటంటే కనుక ఎవరిని పడితే వారిని నమ్మకండి, నమ్మిన వ్యక్తులు మిమ్మల్ని మోసం చేస్తారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మనం గుర్తుపెట్టుకున్నట్టయితే ఇక్కడ ఈ వృషభ రాశి వారికి 3 రోజులు కూడా మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. సమయానికి డబ్బు అందుతుంది. అడిగిన వ్యక్తుల వల్ల ఏంటంటే కనుక మీకు ధనం అనేది మీ చేతికి అందే అవకాశం అయితే ఉంటుంది. ధన ద్వారాలు తెచ్చుకుంటాయి. ధనం లేక మీరు నరకం చూస్తున్నారు కదా, అలాంటి నరకం నుంచి మీరు బయటపడే అవకాశం కూడా కనిపిస్తుంది అనమాట. వృషభ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే 5వ తేదీ అంటే ఇక్కడ మనకు సోమవారం కనిపిస్తుంది. 5వ తేదీ మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని వీలుంటే శివారాధన చేయండి, దీపం పెట్టుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు అంటే దీపం పెట్టిన తర్వాత శివాలయానికి వెళ్ళటం, అభిషేకం చేసుకోవటం, అలానే కాకుండా శివుణ్ణి పూజించడం, ఆరాధించడం చేసుకుంటే ఏంటంటే కనుక భగవంతుడి యొక్క అనుగ్రహం కలిగి ఇంకా మీరు ముందుకు దూసుకువెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ఈ రోజంతా కూడా మీకు బాగుంటుందండి, అనుకూలంగా ఉంటుంది. ప్రతి రంగం వారికి కావచ్చు, వృత్తి ఉద్యోగం వ్యాపారాలు చేసే వాళ్లకు ప్రతి ఒక్కరు కూడా బాగుంటుందన్నమాట. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. అలానే కాకుండా ఫ్యామిలీ పరంగా కూడా బాగుంటుంది. పర్సనల్గా మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి తొలగిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీకు ఉండే సమస్య ఏంటంటే కనుక ధనానికి సంబంధించిన సమస్య. కొంచెం బిజినెస్ని డెవలప్ చేసుకోవాలనుకుంటున్నాం, లేదంటే కనుక కొత్తది ఏదైనా చిన్న బిజినెస్ పెట్టుకోవాలనుకుంటున్నాం. అలానే కాకుండా కొంచెం ఏదైనా అండి కొంచెం పెద్ద మొత్తంలో అమౌంట్ పెట్టి ఏదైనా గృహం కానీ భూములు కానీ ఇలా కొనాలనుకుంటున్నాం, కానీ కొనలేకపోతున్నాం. మాకు తెలిసిన వాళ్ళని మేము డబ్బు అడిగాం కానీ వాళ్ళు ఇస్తామంటున్నారు, ఇవ్వటం లేదని కొంతమంది అంటే చూస్తున్నారు కదా. అలాంటి వాళ్ళకైతే ఒక గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే కనుక ఇక్కడ డబ్బు వస్తుందండి. అలాంటి సమస్యలు ఖచ్చితంగా తీరిపోతాయి. సొంతంగా గృహం కొనటం కానీ, లేదంటే కనుక భూములు కొనటం కానీ, ఉన్న ఇంటినే అంటే సగంలో కట్టి ఆపేసిన వారు కూడా మళ్ళీ కట్టుకునే అవకాశాలు కూడా ఇక్కడైతే క్లుప్తంగా కనిపిస్తున్నాయి అనమాట. స్త్రీ అంటే కనుక మన ఇంట్లో స్త్రీ మన చెల్లి కావచ్చు, మన భార్య కావచ్చు, మన అమ్మ కూడా కావచ్చండి. వాళ్ళ ద్వారా ఏంటంటే కనుక పరిచయం ఉన్న వ్యక్తులతోనే మీకు ధనం అనేది వస్తుంది. కానీ స్త్రీ కారణంగానే వస్తుంది. ఖచ్చితంగా ఏంటంటే కనుక ధన ద్వారాలు తెచ్చుకుని ధనం రావటం, డబ్బు మీ దగ్గరికి అంటే చేరటం, ఇవన్నీ కూడా మీరేంటంటే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా మీకేంటంటే కనుకనండి మనము ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక స్త్రీ కారణంగానే ఒక చీటీ రూపంలో కూడా డబ్బు రావచ్చు. ఫైనాన్షియల్గా కూడా ఏంటంటే ఒక స్త్రీ కారణంగానే మన దగ్గరికి డబ్బు రావచ్చు. మనం ఆశించిన డబ్బు, మనం కోరుకున్నంత డబ్బు వస్తుంది. కాబట్టి మనకేంటంటే కనుక డబ్బు విషయంలో తిరుగుండదని మనం చెప్పుకోదగ్గ విషయం. ఆ డబ్బు వస్తుంది కాబట్టి మీరు అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరగటం, మీరు అనుకున్న బిజినెస్ని పెట్టుకోవటం, బిజినెస్ని డెవలప్ చేసుకోవటం, అలానే కాకుండా ఏంటంటే కొత్తగా వ్యాపారాన్ని మొదలు పెట్టుకోవటం, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే మీరు చూడగలుగుతారనమాట. అలానే వాటి మీద మీరు చర్చించారు కదా, కానీ మీ స్వతహాగా ఏది కూడా నిర్ణయాలు తీసుకోకండి. మీ ఫ్యామిలీతో చర్చించండి, మీ ఫ్రెండ్స్తో అంటే చర్చించండి. వాళ్ళు అంటే ఏ సలహాలు ఇస్తారో అవన్నీ కూడా మీరు స్వీకరించుకొని మీ మనసు ఏం చెబుతుందో అన్నట్టుగా ఏంటంటే కనుక ఒక అంచనా వేసేసుకుని ఏది చేసినా మీరేంటంటే కనుక ఆలోచించి చేయండి. మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి, లేకపోతే మీకు ఏంటంటే ఇబ్బంది కలుగుతుంది. కోపం ప్రతిసారి వస్తూనే ఉంటుంది కదా, కోపాన్ని కూడా కొంచెం కంట్రోల్ చేసుకోండి. ఏంటంటేనండి వృషభ రాశి వారు ఉంటూ ఉంటూనే ఏంటంటే కోపంగా రగిలిపోతూ ఉంటారు. కోపంగా ఏంటంటే కనుక చాలా వరకు కూడా కోపాన్ని ప్రదర్శిస్తారు. ఎవరి మీద పడితే వారి మీద అరుస్తూ ఉంటారు. కోపం అనేది నార్మల్గా రాదు, కాకపోతే వచ్చినప్పుడు మాత్రం వీళ్ళైతే చాలా ఇబ్బందికి గురవుతారని చెప్పొచ్చు. కాబట్టి అది కంట్రోల్ చేసుకుంటే మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్. ఇక తర్వాత 6వ తేదీ కూడా బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. 6వ తేదీ కూడా బాగా కలిసి వస్తుంది. విందు వినోదాలలో పాల్గొంటారు. బంధువుల ఇంటికి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాల వల్ల లాభదాయకంగా ఉంటుంది. ప్రతిదీ కూడా అనుకూలిస్తుంది, సక్సెస్ అవుతుంది. ప్రతి పని కూడా ఇటు బిజినెస్ పరంగా బాగుంటుంది, వ్యాపార పరంగా, వృత్తిపరంగా, అలానే కాకుండా మంచి పురోగతి ఉంటుంది. సంఘంలో గౌరవం, అలానే కాకుండా మర్యాదలు కూడా మీకు ఉంటాయని చెప్పొచ్చు. అలానే ఏంటంటేనండి మీకు ఇక్కడ ఏంటంటే కనుక పరిచయాల వల్ల మంచి లాభాలు కలుగుతాయి. షూరిటీ సంతకాలు చేయాల్సిన అవసరం 6వ తేదీ కానీ లేదంటే కనుక 7వ తేదీ కానీ రావచ్చు. చూసి జాగ్రత్తగా ఏంటంటే కనుక షూరిటీ సంతకాలు చేయండి, లేకపోతే భారీ మూల్యం మీకు తప్పదని చెప్పొచ్చు. అలానే కాకుండా మధ్యవర్తిత్వం మీకైతే పనికి రాదు. ఒకవేళ మీకు పని చేసినా కానీ మీరు మధ్యవర్తులుగా మాత్రం అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే కనుక మీరు మధ్యవర్తిత్వాన్ని బాగానే అంటే మధ్యవర్తులుగా ప్రవర్తిస్తారు. కాకపోతే కొంతమందికి ఏంటంటే కనుక నచ్చగా మీరు చేస్తేనే ఇలా అయింది అన్నట్టుగా మీ మీద అంటే లేనిపోనివి సృష్టించే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి వాటికి దూరంగా ఉండటమే మేలని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మీకు అంటే 6వ తేదీ కూడా అనుకూలంగా ఎక్కువగా ఉందన్నమాట. ప్రతిదీ కూడా అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది. కోర్టు కేసుల పరంగా బాగుంటుంది. సాఫ్ట్వేర్లకు కూడా బాగానే ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగాల వాళ్లకు బాగుంటుంది అనమాట. కళాకారులకు, సినీ ప్రముఖులకు అంటే ప్రముఖులకు కూడా బాగానే ఉంటుంది. విద్యార్థులకు ఏంటంటే కనుకనండి మంచి అంటే రిజల్ట్ అందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే మళ్ళీ ఏంటంటే కనుక ఉత్తీర్ణతను అంటే సాధించుకునే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. అలానే కాకుండా మంచి మంచి కాలేజీలో సీటు దొరకాలని కోరుకుంటున్నారు కదా, అలాంటి వాళ్లకు ఖచ్చితంగా మంచి మంచి కాలేజీలో సీట్ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ తర్వాత ఫ్యామిలీ పరంగా బాగుంటుంది, భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, పిల్లల పరంగా బాగుంటుంది, అనారోగ్యం తొలగిపోతుంది, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. ఇలా మీకు ప్రతిదీ కూడా అనుకూలత ఎక్కువగా ఉందన్నమాట. ఇక మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక 7వ తేదీ కూడా బాగానే ఉంటుందండి. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. కాకపోతే ఈ రోజు ఏంటంటే కనుక పని భారం అంతా కూడా మీ మీద పడుతుంది. ఖచ్చితంగా ఏంటంటే కనుక పనులు పూర్తి చేయాల్సిందే, ఇంకా తప్పదన్నట్టుగా ఒత్తిడి పెరుగుతుందన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే కొంచెం బాధపడతారు, ఇబ్బంది పడతారు. అయినప్పటికీ కూడా ఏంటంటే పనిని కంప్లీట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఈ 7వ తేదీ మధ్యాహ్నం తర్వాత దూర ప్రయాణాలు చేయాల్సిన అవసరం రావచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక ప్రయాణాలలో ఏంటంటే కొంచెం మార్పులు చేర్పులు ఉంటాయి. ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. ప్రయాణాలు చేసేటప్పుడు ఏంటంటే కనుకనండి కొంచెం మీరు అశ్రద్ధ చూపినా సరేనండి భారీ మూల్యం మాత్రం చెల్లించాల్సింది అని చెప్పొచ్చు. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోండి. హెల్మెట్ పెట్టుకోండి, సీట్ బెల్ట్ పెట్టుకోండి. ప్రయాణం చేసేటప్పుడు చూడండి, అంటే ఎటు నుంచి ఎటు వచ్చినా కానీ మన మీదనే ఇబ్బంది అయితే పడే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కావచ్చు, నడిచేటప్పుడు కావచ్చు, తగు జాగ్రత్తలు తీసుకుంటే మీకే మంచిదనమాట. ఇక ఆ తర్వాత గుడ్డిగా ఎవరినైతే నమ్మకండి. నమ్మిన వ్యక్తులు మిమ్మల్ని ఎప్పుడు కూడా మోసం చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరిని ఎంత నమ్మాలో అంతే నమ్మండి. చెప్పుడు మాటలు అంటే వినకండి. వాళ్ళు ఏంటంటే కనుక లేనివి కూడా కల్పించి చెప్తారు. కాబట్టి చెప్పుడు మాటల వల్ల మీకు కొంచెం ఇబ్బంది కలుగుతుంది. అలానే కాకుండా మీ పర్సనల్ విషయాలు ఏ ఉన్నా సరేనండి, అవి మాత్రం బయటికి చెప్పుకోకండి. ఎప్పుడు కూడా ఇది మాత్రం బండగుర్తు పెట్టుకోండి. ఈరోజు మీరు కారం తిన్నా కానీ మేము మాత్రం పరమానందం తిన్నామన్నట్టుగా చెప్పుకోండి. అలా ఈ విధంగా ఏంటంటే కనుక మీకు మీరేంటంటే చులకనగా చూయించుకోవటం, మీకు మీరేంటంటే కనుక అగౌరవంగా చూయించుకోవడం కాకుండా మీరు గౌరవంగా ఉండటం, మీకు మీరేంటంటే కనుక అంటే ప్రజెంట్ ఇలా అంటే ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక ప్రోత్సహించుకుని మీకు మీరే అంటే గొప్పగా చెప్పుకోవటం, ఇలా మీరేంటంటే కనుక ప్రయత్నించండి. అలా కనుక చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఇక ఆ తర్వాత సంఘంలో మంచి గౌరవం ఉంటుంది, గుర్తింపు ఉంటుంది, ప్రతిదీ కూడా అనుకూలిస్తుంది. అలానే కాకుండా చిరకాల అంటే స్నేహితులను కలిసే అవకాశం అయితే ఉంటుంది. ఫ్యామిలీ పరంగా కూడా సపోర్ట్ ఉంటుంది. ప్రతిదీ కూడా అండి బాగానే ఉంటుందన్నమాట, ఇబ్బంది లేదు. కాకపోతే మెల్లిమెల్లిగా ఏంటంటే కనుక కష్టాలు కొంచెం పెరుగుతాయండి. కష్టాలంటే పని భారం మీద పడటం వల్ల ఒత్తిడి పెరుగుతుంది. ఒత్తిడి వల్ల ఏంటంటే కనుక అనుకున్న పనులు అనుకున్న సమయానికి చేయలేకపోతారనమాట. దానివల్ల ఏంటంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ మిగతాదంతా కూడా పర్ఫెక్ట్. ధనం వస్తుంది. కానీ అంటే ఇక్కడ ఏంటంటే కనుక బిజినెస్ వైపు అంటే ఫోకస్ చేసేసి మీరు కొంచెం అనారోగ్యాన్ని తెచ్చుకునే అవకాశం అయితే ఉంటుంది. నార్మల్గా అనారోగ్యం అయితే లేదు, కాకపోతే ఏంటంటే ఎక్కువగా బాడీ పెయిన్స్ రావటం ఇది మాత్రం ఖచ్చితంగా చూడగలుగుతారు. ఈ వృషభ రాశి వారికి మాత్రం ఇలాగే ఉంటుందని మనం చెప్పొచ్చు. అంటే అందరికి ఇదే జరుగుతుంది, అందరికి ఇలానే ఉంటుంది, ఈ విధంగానే చేయాలి అన్నట్టుగా కాకుండా ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుందండి. ఈ రోజు బాగుంటే రేపు బాగుంటుందో లేదో కూడా తెలియని మనకు జీవితం కాబట్టి మీకైతే బాగానే ఉంటుందండి. 3 రోజులు కూడా పట్టిందల్లా బంగారం లాగైతే మారబోతుంది. ప్రతిదీ కూడా అనుకూలిస్తుంది. కొంచెం ఆచి తూచి అడుగులు వేయండి. మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. అలానే కాకుండా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోండి. ఎవరితో ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడండి. ఎవరికి ఎంత చనువివ్వాలో అంతే చనువివ్వండి. అంతకు మించి చనువిచ్చి నెత్తిన కూర్చోబెట్టుకుని వాళ్ళ వల్ల మీరు సఫర్ అవ్వకూడదనమాట. అలానే వృషభ రాశి వారు ఏంటంటే కనుక సోమవారం కానీ లేదంటే కనుక మంగళవారం కానీ ఆవుకు మీ చేతుల ద్వారా ఆహారం పెడితే ఇంకా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక అద్భుతమైన ఫలితాలను చూసి మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి ఆవుకు బెల్లంతో కూడిన ఆహారం లేదంటే పచ్చగడ్డి లేదంటే కనీసం నీళ్ళనైనా సరే పెట్టండి, ఇంకా తిరుగుండదు.